హిందూ ధర్మం అది సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అది సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అది సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మం ఒకటే. తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా.
నాలికే ఒక్కటి నీ నామములు అనంతము పోలించినే నిన్నెట్టు.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం.
సాధిస్తాం తిరుమల కొండ మీద annamayya గృహాన్ని.
H P E, Hindus for plurality and equality. Already మన ధర్మమే అది. సర్వే జనాః సుఖినో భవంతు అనే ధర్మం ఒకటే. అందరూ అన్ని వర్గాల వాళ్ళు, అన్ని వర్ణాల వాళ్ళు, అన్ని భగవంతుడే లేడనేవాడు కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకునేటటువంటి ధర్మం మన ధర్మం. అలాంటి ఒక ధర్మం, నిజమైన గుణాన్ని ప్రపంచానికి చెప్తున్నటువంటి మీ అందరికీ కూడా భగవంతుడి కటాక్షం, కృప వర్షించాలని ప్రార్థిస్తున్నాను. సర్వే.
annamayya కు మనం ఇచ్చే నిజమైన నివాళి, annamayya కోరుకున్నటువంటి ఆశయం Hindus for plurality and equality. హిందూయిజంలో ఈ అసమానత్వాలు పోతే హిందూయిజం అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది, ముందుకెళ్తుంది.
ఒక రాజకీయ లబ్ధి గురించి మీరు మతాన్ని వాడొద్దని నేను చేతులెత్తి దండం పెడితే అడుగుతున్నాం మేము ఈ రాజకీయ నాయకులందరినీ కూడా. హిందూ మతం మతం కాదు, ఇది ఒక జీవన వ్యవస్థ విధానం అని చెప్పేవాళ్ళు ఉన్నారు. మేము అంగీకరించట్లేదు. ఇది ఒక జీవన విధానం కాదు, పలు జీవన విధానాల సహజీవన వ్యవస్థ అని చెప్తున్నాం మేము.
హిందూ ధర్మం అది సనాతనం.
గురుబ్రహ్మ మహిమా
ఇది సర్వం ఈశ్వరమయమని నిరుపమానమిది నిత్యను.
ఆ యొక్క దివ్య పురుషుల ఆశీస్సులు ఈశ్వరం ఈశ్వరమై ఇంతటితో పరిసమాప్తమవుతుంది. శుభం.
hindu ధర్మము అని చెప్పి మనం ఇప్పటివరకు చెప్పుకుంటూ ఉన్నటువంటి మన ధర్మం ఏదైతే ఉందో ఇది ద్వేషపూరితమైనటువంటిది కాదు, అసమానతల్ని నేర్పేటటువంటిది కాదు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రసంగం చేయవలసి ఉంది. ఇది ఇక్కడ సబ్జెక్టు. ఇది నిజమైనటువంటిదే. మన స్వామి చెప్పినట్టుగా.
ఆర్య సమాజ్ నుంచి ఇక్కడికి ఇక్కడ దాకా వచ్చినటువంటి మా అరవింద్ శాస్త్రి గారిని చాలాసేపు కూర్చోబెట్టి అరవింద్ శాస్త్రి గారిని అలాగే
కాలాద్యనవచ్ఛిన్న అనంత చిన్మాత్రమూర్తయే స్వానుభూత్యేకమానాయ నమః శాంతాయ తేజసే. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః.
ఓం సహనా భవతు సహనౌ భునక్తు.
ఈ కార్యక్రమాన్నంతా కూడా ఒక్కడిగా ఉండి నిర్వహిస్తూ ఉన్నటువంటి మా Ramana murthy గారు, అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి మీకందరికి కూడా సవినయంగా శిరస్సు వంచి ప్రణామం చేస్తున్నాను.
అత్యంత స్ఫూర్తిదాయకమైనటువంటి ప్రసంగాన్ని గరుడు నరసింహాచార్యులు వారు అందించినందుకు వారికి పాదాభివందనాలు. నేను ఇందాక నుంచి ఇంటర్వ్యూని అవుదాం అనుకుని ఈ విషయం మీద ఇంటర్వ్యూని అయితే మళ్ళీ అది ఇంకా పెద్ద వివాదం అవుతుందని నేను సైలెంట్గా ఉన్నాను. మాకేం hindu మతం అనేటువంటి పదం మీద ప్రత్యేకమైనటువంటి ప్రేమ కానీ మోజు కానీ పట్టింపు కానీ
ఒక కార్యకర్తగా కొద్దిసేపు ఆగి నా ఆధ్యాత్మిక ప్రయాణంలో నాకున్న నేను పొందిన ఒడిదొడుకులు దాన్ని దృష్టిలో పెట్టి మాట్లాడడం దృష్టిలో పెట్టి మాట్లాడాలనే ఉద్దేశంతో నేను ఎప్పుడు కూడా jaibharath khadi gnasi అనే సంబోధించే నేను ఆత్మస్వరూపులారా అనవలసి వచ్చింది.
చాలా చురుకైన పాత్ర పోషించిన శివ వేదికపైకి రావాలి. శివ.
హిందూ ధర్మం అది సనాతనం.
శివదీక్ష శివ ఆశ్రమంలో మౌనస్వామి పీఠాధిపతి ఆశ్రమంలో నేను ఒక సేవకుని.
ధర్మం అది సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
అలాగే ఉదయం నుంచి కూడా ఈ సాంగ్ ఏదైతే ప్లే అవుతుందో అది కేవలం వారం రోజుల్లోనే ramana murthy గారు అది రాయడము, ఒక సైడ్ దీనికి సంబంధించిన ఎజెండా, ఒక సైడ్ రెజల్యూషన్స్, ఒక సైడ్ ఎవరు ఈ సభలో డయాస్ మీద ఉండాల్సింది, సందేశాలు ఇవ్వాల్సింది ఎవరు అని అతిథులకు సంబంధించి దానికి సంబంధించి కూడా ఒక సైడ్ మొబిలైజ్ చేస్తూ మాట్లాడుతూ ఆయన రోజుకి కూడా పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు కూడా శ్రమించి దీనికి సమ ఈ సమావేశానికి సంబంధించిన రూపకల్పన అనేది చేయడం జరిగింది.
ఆయన వ్యక్తి కాదు, ఒక శక్తి. ఎందుకంటే ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఆయన అంటే అందరినీ ముందు ముందుంచి ఆయన వెనకాల నుంచి నడిపిస్తున్నాడు. ఆయన పేరు కూడా ఎక్కడ కూడా ఆయన
ఇవాళ సదస్సులో ఎందుకు అలసినట్టు కనిపిస్తారు నాకు.
పెట్టు.
అందరూ కలిసి పాడుతున్నారు, అందరూ కలిసి పాడుతున్నారు బావా.
హిందూ ధర్మం అది సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. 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 హిందూ ధర్మం అది సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.